ఎవడు బయట చక్రవర్తి అవ్వాలని ప్రయత్నం చేశాడో వాడు నానా సంకలు నాగుతూ ఉంటాడు. ఊర్లో వాళ్ళందరి కాళ్ళు పట్టుకోవాలి వాడు. మీరు చూడండి పాపం వాళ్ళు ఎంత కష్టపడుతుంటారు. అదే నీ లోపల నువ్వే నిలబడ్డావనంటే నువ్వు ఎవడి కాళ్ళు పట్టుకోవాలి? అందరూ నీ కాళ్ళు పట్టుకుంటారు నీ లోపల నువ్వు నిలబడితే. నువ్వు బయట పది మందికి చక్రవర్తి అవ్వాలంటే నువ్వు పది మంది కాళ్ళు పట్టుకోవాలి. కానీ నీకు నువ్వు చక్రవర్తి అయ్యావనంటే పది మంది నీ కాళ్ళు పట్టుకుంటారు. అద్భుతం అది. సో నాలుగు బలాలు. మొదటిది ఏంటి? మళ్ళీ ఒక్కసారి చెప్పండి. దేహబలం. రెండోది ఏంటి? మనోబలం. మూడోది ఏంటి? ధనబలం. నాలుగోదేంటి? ఇవన్నీ వీటన్నిటికీ విలువ ఉంది, దేనికి విలువ లేదనుకోకండి. ఇక ఐదో బలం చాలా కీలకమైన బలం. మనకి ఎన్ని వేళ్ళున్నాయి? ఐదున్నాయి. ఐదు వేళ్లలో నాలుగు వేళ్ళు పక్క పక్కనే ఉన్నాయి, ఒకటి మాత్రం ఎడంగా ఉంది. చాలామంది అంటారు ఈ బొటన వేలు ఏ పని చేయదండి, ఈ సోంబేరిది, ఏదైనా ఈ పాపం ఈ వేళ్లే కష్టపడుతుంటాయి, బొటన వేలు ఏం పని చేయదు, రెండో దేంతో కలవదు, దూరంగా ఉంటుంది, అసలు వేస్ట్ ఏమోనండి, ఇది లేకపోతే ఇంకా బాగుంది, ఇదేదో మొలిసినట్టుగా ఏంటండి ఇది ఎక్స్ట్రాగా, ఇదంతా కలిసి ఉండొచ్చు కదా అన్నారు. నేను ఒక మాట చెప్పాను, బొటన వేలు నీకుంది కదా తీసేద్దామంటే మళ్ళీ తీసేద్దాంలే, మళ్ళీ పెట్టుకోవాలంటే రాదు. తీసే ముందు ఒకటి ఆలోచన చేయి, దీనికి బ్యాండేజ్ వేసేసి ఈ నాలుగు వేళ్లతో పనిచేసి చూడన్నా నేను. బొటన వేలుకి బ్యాండేజ్ వేసి చుట్టేసి ఒట్టి నాలుగు వేళ్లతో పనిచేసి చూడన్నాను. ఇప్పుడు గ్లాస్ పట్టుకోవాలనుకోండి, ఈ నాలుగు వేలతో పట్టుకోండి. మీరు సబ్బెట్టి రుద్దుకోవాలి, తీసుకొని రుద్దుకోండి. బ్రష్ చేస్తారు ఉదయం, పళ్ళు తోముకుంటారు, బ్రష్ చేయండి. అంటే ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేదాకా ఈ చేతిని వాడుకున్నప్పుడు బొటన వేలు లేకుండా ఈ నాలుగు వేళ్ళకి పని చేయడం చేత కాదు. కానీ బొటన వేలు ఏ పని చెయ్యదు, కానీ ఇది లేకపోతే ఏదీ పని జరగదు. అలాగ ధ్యానంలో ఒక స్థితికి వచ్చిన వ్యక్తి ఏ పని చేయడు, కానీ ఏ పని తను లేకుండా జరగడానికి లేదు. అలాంటి స్థితి వస్తుంది. అర్థమైందా మీకు? ఒక ఆయన అన్నారు, ఏమిటో ఈ స్వామీజీలందరూ ఏం చేయరండి, వీళ్ళు అలా కూర్చొని ఉంటారని. అప్పుడు చెప్పారనమాట, స్వాములు మీలాగా పనిచేయడం మొదలు పెడితే మీరు ఆ పని చేయలేరయ్యా, కానీ మీరు చేసే ప్రతి పని వెనక వాళ్ళ యొక్క అంతరాత్మ నడుస్తూ ఉంటుంది, అది బొటనవేల్లాగా.
బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఐదవ బలం ఏమిటనంటే ఆత్మబలము అని అంటారు. ఏమిటి ఆత్మబలం? ఇది ప్రపంచాన్ని శాసించే బలం. ఇది సృష్టిని పూర్తిగా స్వీకరించి ఆస్వాదించి ఈ సృష్టికి ఒక ఆనందాన్ని పంచే బలం ఆత్మబలం. సహజంగా యోగా చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. ప్రాణాయామం చేస్తే మంచి మనస్సు, మంచి ఆలోచనలు పుడుతుంటాయి. ప్రాణాయామంతో మనస్సు శుద్ధి అవుతుంది, గుర్తుపెట్టుకోండి. యోగాతో శరీరం శుద్ధి అవుతుంది, ప్రాణాయామంతో మనస్సు శుద్ధి అవుతుంది. ఇక డబ్బుని ఎలా సంపాదించగలము అని అంటే కష్టపడితే, మనం పని చేస్తే, మన యొక్క ఆలోచనలు సక్రమంగా ఆచరణలోకి అమలైతే డబ్బు వస్తుంది. ఆ డబ్బుని నేను ఒక్కడనే కూర్చొని తింటే నా చుట్టూ ఎవరు ఉండరు. ఆ తర్వాత ఆ వచ్చిన ద్రవ్యాన్ని పది మందికి పంచడం మొదలు పెడితే నా చుట్టూ పది మంది అవుతారు. అలా జనబలాన్ని మనం పొందొచ్చు. కానీ ఆత్మబలాన్ని దేంతో పొందగలము ఈ భూమి మీద అనంటే అది పని చేస్తేనో పంచితేనో పొందేది కాదు. నువ్వు నీలో నిన్ను పెంచితేనే పొందగలుగుతావు. అది ఒక్క ధ్యానం వల్ల మాత్రమే ఆత్మబలం వస్తుంది. అందుకనే ఉపనిషత్ అంటుంది, ధ్యానేన ఆత్మని పశ్యంతి అని. కేవలం ధ్యానం మాత్రమే నిన్ను నువ్వు సంస్కరించుకునేదానికి, నిన్ను నువ్వు పెంచుకునేదానికి ఉపయోగపడుతుంది. ఒక ఒక దగ్గర ఒక డిస్కషన్ జరుగుతుంది, ఒక సమాలోచన. ఒక ఆయన అడిగారు, ఆధ్యాత్మిక సాధన అంటే ఒక్క మాటలో చెప్పండి అన్నాడు ఆయన. ఆధ్యాత్మిక సాధన అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్లేదే ఆధ్యాత్మిక సాధన అన్నాడు. గుర్తుపెట్టుకోండి, మనం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్ళగలిగేది ఆధ్యాత్మిక సాధన.